దేవుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే, తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు నేను మిమ్మల్ని చూసి జాలి పడుతున్నానని చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన ఏమంటున్నాడంటే, దేవుని స్తోత్రం, తండ్రి ఏది అడిగితే అది ఇస్తాడు. ఎలా ఇస్తాడంటే, ఒక తండ్రి గుడ్డును అడిగితే తేలునివ్వడు, చేపను అడిగితే పామునివ్వడు. నువ్వు ఏది అడిగితే అది యేసయ్య ఇస్తాడు. మన తండ్రి, పరలోకపు తండ్రి. అటువంటి తండ్రి మన తండ్రి. దేవుని స్తోత్రం. అంటే తన కుమారుల ఎడల, తన కుమార్తెల ఎడల దేవుడు కృప చూపే దేవుడు యేసయ్య. స్తుతులు. చూడండి, తండ్రి ప్రేమ అలా ఉంటుంది. కానీ దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుడు చెప్తున్నాడు, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లల్ని పెంచి గొప్పవానిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. చూసారా, తండ్రి ఈ విధంగా తన పిల్లల్ని ప్రేమిస్తుంటే వారు ఏమవుతున్నారంటే తిరగబడుతున్నారంట. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు. కాబట్టి ఆయన్ని మనం ఏం చేయాలంటే, దేవునికి తండ్రిని మనం ఏం చేసుకోవాలంటే అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం.